Hi friends, welcome to Delta News. ప్రకాశం బ్యారేజీకి భారీగా వరద నీరు తరలి వస్తుంది. దీంతో బ్యారేజీ అధికారులు ప్రకాశం బ్యారేజీ 70 గేట్లను పూర్తి స్థాయిలో ఎత్తి వరద నీటిని సముద్రంలోకి విడుదల చేస్తున్నారు. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్ నుంచి 6 లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నట్లు కొల్లిపర తహసీల్దార్ జి సిద్ధార్థ తెలిపారు. ప్రకాశం బ్యారేజీకి ఎగువ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురవడంతో బ్యారేజీకి వరద పోటెత్తింది. ఈ నేపథ్యంలో రెండవ నెంబర్ ప్రమాద హెచ్చరికను జారీ చేశారు బ్యారేజీ అధికారులు. వరద ప్రవాహం మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. భారీగా తరలి వస్తున్న వరద నీటితో కొల్లిపర మండల లంక గ్రామాలకు రాకపోకలు స్తంభించిపోయాయి. ప్రస్తుతం కొల్లూరు మండలం నుంచి రాకపోకలు సాగిస్తున్నారు లంక గ్రామాల ప్రజలు. వరద ఉధృతి పెరుగుతున్న నేపథ్యంలో లంక గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. రాగల విపత్తును అంచనా వేసిన ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఇప్పటికే కొల్లిపర మండలానికి చేరుకున్నాయి. వరద ఉధృతిని అంచనా వేసిన రెవెన్యూ, పంచాయతీరాజ్ సిబ్బంది పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ వార్తల అప్డేట్స్ని తక్షణమే తెలుసుకునేందుకు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి ప్లీజ్.